Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu మళ్లీ గెలవకపోతే అమరావతి రైతుల ప్రశ్నకు ఆన్సర్ ఏది? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లు వేస్తున్న ప్రశ్న ఇప్పుడు వాళ్లకే ఎదురవుతోంది. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటే కొంతమంది పారిశ్రామికవేత్తలు మళ్లీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రారు అని గ్యారంటీ ఏంటి అంటూ తమను ప్రశ్నిస్తున్నారని వీళ్ళిద్దరూ నిన్న మొన్నటి వరకు పదే పదే చెబుతూ వచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఇదే ప్రశ్న కొన్ని చోట్ల రైతుల దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వంలో అధికారులకు ఎదురవుతోంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం అమరావతి రెండవ దశ విస్తరణ కోసం నలభై వేల ఎకరాల వరకు సమీకరించాలని ప్రతిపాదించిన విషయం తెలిసిందే. ఇదే విషయాన్ని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఇప్పటికే చాలాసార్లు అధికారికంగా చెప్పారు. రైతులు పూలింగ్ కింద తమ భూములు ఇస్తే ఓకే, లేకపోతే భూసేకరణ చట్టం కింద అయినా సరే అంతర్జాతీయ విమానాశ్రయం, స్పోర్ట్స్ సిటీ, స్పోర్ట్స్ ఇండస్ట్రీస్ కోసం భూములు తీసుకుంటామని చెబుతూ వస్తున్నారు. దీనికోసం రాజధాని ప్రాంతంలో పలు చోట్ల గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. అయితే ఎక్కువ మంది రైతులు మాత్రం గత అనుభవాల దృష్ట్యా ఇప్పుడు తమ భూములు ఇవ్వడానికి రెడీగా లేము అని తేల్చి చెబుతున్నారు. అమరావతి తొలి దశ విజయవంతంగా పూర్తి చేసిన తరువాత విస్తరణ గురించి ఆలోచించాలి, కానీ వచ్చే ఎన్నికలలో కూటమి సర్కారే తిరిగి అధికారంలోకి వస్తుందని గ్యారంటీ ఏంటి అని కొంతమంది రైతులు అధికారులను ప్రశ్నిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. గతంలో అమరావతి రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. మరోసారి తమ రాజకీయాలకు బలి కావాలా అని వారు ఎదురు ప్రశ్నిస్తున్నారట. ఒకవేళ వచ్చే ఎన్నికలలో కూటమి సర్కార్ తిరిగి అధికారంలోకి రాకపోతే చంద్రబాబు ప్రణాళికలను తర్వాత వచ్చే ప్రభుత్వాలు ఎందుకు అమలు చేస్తాయని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే అమరావతి కోసం ల్యాండ్ పూలింగ్ కింద ముప్పై ఐదు వేల ఎకరాలు ఇచ్చిన రైతులు పదేళ్ల పాటు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. వాళ్లకు దక్కిన ఫ్లాట్స్కు మంచి రేట్లు రావాలన్నా తొలి దశ అమరావతి పూర్తి కావాలి. ఇప్పుడున్న పరిస్థితులలో మరోసారి తాము ప్రభుత్వం చెప్పిన మాటలు విని మళ్లీ భూములు ఇచ్చేందుకు సిద్ధంగా లేమని చాలామంది రైతులు చెబుతున్నారు. అయితే అదనపు భూమి సేకరణ విషయంలో అవసరమైతే భూసేకరణ చట్టాన్ని కూడా ఉపయోగించడానికి తాము వెనకాడమని మంత్రి నారాయణ పదే పదే చెబుతుండటంతో ఏం జరుగుతుందన్న ఉత్కంఠ కూడా ఉంది.